భవిష్యత్తులో రాబోయేటువంటి దేవుని యొక్క రాజ్యాన్ని గురించిన విషయం వీళ్ళకి అర్థమైనప్పుడు ఆ రాజ్యం ఎలా ఉంటుందో వీళ్ళు ప్రవచించినటువంటి కీర్తనే ఈ 45వ కీర్తన. ఇప్పుడు చూద్దాం మనం ఒక్కొక్కటిగా. 45వ అధ్యాయము 1వ వచనం.
ఒక దివ్యమైన సంగతితో
ఒక దివ్యమైన సంగతితో
నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను.
నేను రాజును గూర్చి రచించిన దానిని పలుకుతా. రాజు అంటే ఎవరు? బాగా వినాలి. రాజు అంటే ఎవరంటే దేవుడే రాజు. పక్క పేజీ తీయండి, పక్క పేజీ, నా 47వ అధ్యాయము వచనం 2.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. దేవుడే రాజు. ఆ రాజును గురించి కోరహు కుమారులు కీర్తనలు రాస్తూ ఉన్నారు. ఆ యొక్క రాజ్యం ఆల్మోస్ట్ ఇజ్రాయేల్ యొక్క రాజ్యం అంతా కూడా మరి కూలిపోయి పాడైపోయి, సో కొన్ని సంవత్సరాల తర్వాత ఫ్యూచర్లో రాబోయేటువంటి ఒక క్రొత్త రాజ్యం ఏమండి, యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చే ఆ యొక్క క్రొత్త రాజ్యము ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో అనే విషయం వీళ్ళు రాశారు. మా హృదయం చాలా సంతోషంగా ఉంది రాబోయేటువంటి ఆ యొక్క రాజ్యం గురించి అని మొదటి వచనంలో రాశారు. ఇక రెండో వచనము నుంచి యేసుక్రీస్తు వారి యొక్క పరిపాలన గురించి రాశారు. చదవండి ఇప్పుడు.
నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు.
ఏమండి, యేసుక్రీస్తు వారి గురించిన విషయం ఇది. నరుల కంటే నీవు
అతి సుందరుడవై ఉన్నావు.
ఉన్నావు,
నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును.
కావున దేవుడు
సూర్యుడా,
ఇవన్నీ ఆయన గురించి, క్రీస్తు గురించి. సూర్యుడా,
నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము.
సత్యమును స్థాపించుటకు
నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును.
నీకు నేర్పును.
నీ బాణములు వాడిగలవి, ప్రజలు నీ చేత కూలుదురు.
నీ బాణములు వాడిగలవి, నీ బాణములు రాజు శత్రుగుండలో చొచ్చును అనేది ఈ 5 వచనాల వరకు కోరహు కుమారులు యేసుక్రీస్తు వారి యొక్క పరిపాలనని వర్ణిస్తూ రాశారు. 5 వచనాల వరకు కోరహు యొక్క కుమారులు రాబోయేటువంటి క్రీస్తు పరిపాలన, ఆ యొక్క రాజ్యం గురించి రాస్తూ వెంటనే ఏం చేశారు? దేవునితో మరలా మాట్లాడుతున్నారు. 6వ వచనంలో చదవండి.
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును.
దేవా, నీ సింహాసనము ఏమండి, 5 వచనాల వరకు యేసుక్రీస్తు వారి గురించి వర్ణిస్తా మాట్లాడారు.
తర్వాత 6వ వచనము మరల తిరిగి దేవుని గురించి, మరల తిరిగి 7వ వచనమేమో మరల క్రీస్తు పరిపాలన గురించి, ఆయన గురించి, మరల 10వ వచనంలో సంఘం గురించి మాట్లాడతారు. మొదటి 5 వచనాలేమో క్రీస్తీక పరిపాలన గురించి మాట్లాడారు. 6వ వచనములో దేవుని గురించి వాళ్ళు దేవునితో మాట్లాడారు. తిరిగి 7వ వచనమేమో మరల క్రీస్తు గురించి మాట్లాడారు. తిరిగి మరల 10వ వచనంలోనేమో సంఘం గురించి మాట్లాడారు. ఎందుకని కీర్తనలు అట్లాగే ఉంటాయి. మరి నేను మీకు అంతకు ముందే చెప్పా, 52వ కీర్తన, 42, 75వ కీర్తన ఎట్లా ఉందంటే ముందు వచనానికి సెకండ్ వచనానికి సంబంధం ఉండదు, వేరువేరుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇక 45వ అధ్యాయంలో ఈ కీర్తనలో మొదటి 5 వచనాలు యేసుక్రీస్తు వారి గురించి, ఆయన పరిపాలన గురించి మాట్లాడుతూ సడన్గా 6వ వచనంలో దేవా నీ సింహాసనము అన్నాడు. సింహాసనం ఎవరిది? దేవునిదే. ఏమండి మీరు బాగా వినాలి ఇక్కడ. సింహాసనం దేవునిదే. ఇశ్రాయేలీలను పరిపాలించేటువంటి రాజు అసలు దేవుడు. దేవునికి సింహాసనం మీదే సౌలు, దావీదు, సొలొమోను వీళ్ళందరినీ కూర్చోబెట్టి పరిపాలన చేస్తూ వచ్చాడు. నేను మీకు ఒక వాక్యం చూపిస్తా చూడండి. రెండవ వృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయము 8వ వాక్యాన్ని చూద్దాం. రెండవ దినవృత్తాంతములు 9వ అధ్యాయము వచనం 8 చూద్దాం.
నీ దేవుడైన యెహోవా సన్నిధిని,
నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఏమండి బాగా వినాలి ఇక్కడ సొలొమోనుతో మాట్లాడుతున్నారు.
నీవు రాజువై.
నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు రాజువై ఆయన సింహాసనము మీద ఆసీనుడవై ఉండునట్లు నీ యందు అనుగ్రహము చూపినందుకు నీ దేవుడైన యెహోవాకు స్తోత్రములు కలుగునుగాక. సొలొమోను, నువ్వు ఎవరి సింహాసనం మీద కూర్చున్నా? ఆయన సింహాసనం మీద కూర్చున్నావు అంటున్నారు. ఇశ్రాయేలీయులు మొత్తాన్ని పరిపాలించేది దేవుడే. తన సింహాసనం మీద ఒక రాజుని పెట్టి దేవుడే పరిపాలన చేస్తున్నాడు. సౌలు, దావీదు, సొలొమోను వీళ్ళందరినీ. అదే ఇక్కడ అంటున్నారు కదా, ఏమనంటే ఆయన సింహాసనం మీద నీవు ఆసీనుడివై ఉన్నావు అని. సింహాసనం ఎవరిది?
ఓకే, మరలా ఆడికి వెళ్దాం. కీర్తన గ్రంథం 45వ అధ్యాయము వచ్చిన మారు, దేవా నీ సింహాసనం అన్నాడు. సింహాసనం ఎవరిది? ఓకే, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండం. నీ రాజదండం అంటే కోరహు కుమారులు దేవునితో మాట్లాడుతున్నారు. ఏమనంటే నీ రాజదండం. రాజదండం అంటే ఎవరు? ఇక్కడే ఉందాం. 24 సంఖ్యాకాండం 17 చూద్దాం.
ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతమున ఉన్నట్టు కాదు.
కాదు.
ఆయనను చూచుచున్నాను కానీ సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రము
వినాలి ఇక్కడ. నక్షత్రము
యాకోబులో ఉదయించును,
అనగా ఇశ్రాయేలు. నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది.
రాజదండము ఇశ్రాయేలీలో నుండి లేచును.
రాజదండము, రాజదండం అంటే ఎవరు? నక్షత్రము యాకోబులో ఉదయిస్తుంది. రాజదండం, రాజదండం అంటే యేసుక్రీస్తు వారు. రాజదండం అంటే ఆయనే. కాబట్టి ఇప్పుడు కోరహు కుమారులు ఏం మాట్లాడుతున్నారు ఆడికెళ్ళి చూద్దాం. మరలా తీయండి 45వ కీర్తన వచ్చిన మారు.
దేవా,
అందరు తీశారమ్మా? 45 వచ్చిన మారు, దేవా నీ సింహాసనము అంటే దేవునికి సింహాసనమే, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము. రాజదండం అంటే ఎవరు? నీ రాజదండము న్యాయార్థమైన దండము. కోరహు కుమారులు 45వ కీర్తన ఈ 6వ వచనం అలాగే 7వ వచనంలో మరల తిరిగి యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నారు వీళ్ళు. 6వ వచనమేమో దేవునితో మాట్లాడారు, దేవా నీ సింహాసనము నీ రాజదండము అని మాట్లాడి, తిరిగి 7వ వచనంలో యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారు. ఏమని? నీవు నీతిని ప్రేమించి, యేసు నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే, దేవుడు నీ దేవుడే, చెలికాండ్ర కంటే హెచ్చగినట్లుగా నిన్ను ఆనంద తైలంతో అభిషేకించి ఉన్నాడు.
హెచ్చగునట్లుగా
దేవుడు యేసుక్రీస్తు వారిని పరిశుద్ధాత్మతో అభిషేకించినట్లుగా అపోస్తుల కార్యములో 10వ అధ్యాయము 38వ వచనంలో వ్రాయబడింది.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించును అనునదియే.
అదేదనగా దేవుడు యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెను. దేవుడంట యేసుక్రీస్తు వారిని అభిషేకించాడంట, ఆనంద తైలముతో పరిశుద్ధాత్మతో అభిషేకించాడని అపోస్తుల్లో చూస్తాం మనం. ఆ విషయాన్నే కోరహు కుమారులు రాశారు. మరలా ఆడికి వెళదాం. 45వ కీర్తన వచనం 7, నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించున్నావునా. దేవుడు అంటే కోర కుమారులు మాట్లాడుతున్నారు, దేవుడు నీ దేవుడే. అవును, మరి యేసు అల్లా ఏమన్నాడు? నా దేవుడు నీ దేవుడు, నీ దేవుడు నా దేవుడు, నా తండ్రి నీ తండ్రి, నీ తండ్రి నా తండ్రి. యేసుక్రీస్తు వారికి కూడా దేవుడు ఎవరు? తండ్రి. ఆ విషయమే కోర కుమారులు యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్నారు, దేవుడు నీ దేవుడే. ఆయన అన్నాడుగా నా దేవుడు నీ దేవుడని. యేసు దేవుడు నీ దేవుడే, ఆయన నిన్ను ఆనంద తైలంతో అభిషేకిస్తాడుగా. ఈ 6, 7 వచనాలు కోరహు కుమారులు భవిష్యత్తును గురించినటువంటి ప్రవచనాన్ని, యేసుక్రీస్తు గురించినటువంటి ప్రవచనాన్ని వాళ్ళు 45 కీర్తనలో రాస్తే ఎలా దీన్ని లేపుకుని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనంలో పెట్టాడు పౌలు గారు. అది విషయం. ఇప్పుడు దాన్ని చదివి ఇంకా క్లోజ్ చేసుకుందాం. తీయండి ఇప్పుడు హెబ్రీ పత్రికలో నుంచి 1వ అధ్యాయము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 7 నుంచి, తన దూతలను, హెబ్రీ 1:7లో తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకొనివాడు అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు.
దేవా,
కానీ తన కుమారుని గూర్చి అయితే కోరహు కుమారులు ఏమన్నారంటే, తన కుమారుని గూర్చి 45వ కీర్తనలు ఏమని రాయబడిందంటే, ఇలాగైతే మీకు అర్థమైంది అవును కదండి. తన కుమారుని గూర్చి అయితే కోరహు కుమారులు ఏమి రాశారంటే, తన కుమారుని గూర్చి అయితే ఏమి రాయబడిందంటే, కోరహు కుమారులు ఏమన్నారంటే, దేవా నీ సింహాసనం నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడే నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు వారిని దేవుడని అనలేదు దేవుని పిల్లలారా. ఎందుకంటాడండి చెప్పండి? యేసుక్రీస్తు గురించి ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నా ప్రియకుమారుడు అన్నటువంటి ఆయన యేసుని దేవుడని ఎలా అంటాడు చెప్పండి? తన కుమారుని గురించి ఏమి వ్రాయబడిందంటే, దూతల గురించి ఏమో వాయువులు అగ్నిజ్వాలలు అన్నాడు, కానీ తన కుమారుడు గురించి ఏమి రాయబడిందంటే అని ఆ యొక్క 45వ కీర్తనలో ఉన్న రిఫరెన్స్ని అలా లేపుకొచ్చి ఇక్కడ కోట్ చేశాడు పౌలు గారు. దానిని పాస్టర్లు అపార్థం చేసుకున్నారు. అర్థమైందా? ఓకే, దేవుడు తన మాటలు దీవించిన.